అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ లిస్టులో ఉన్న వారికే రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలు అయితే ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడే ప్రకటించడం అయితే జరిగింది. సో ఆ లిస్ట్ ఏంటి, ఎక్కడ ఉంటుంది, ఎలా చెక్ చేసుకోవాలి, ఎవరికి వస్తుంది, మొత్తం విధి విధానాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా చూసి ఫ్రెండ్స్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీకు ఎవరైతే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఉంటారో వారికి షేర్ చేయండి. చూడండి, మొట్టమొదటిగా రైతు రుణమాఫీని మనకి ఈ ఆగస్టు 15 అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అది మీకు కూడా తెలుసు, తెలిసిన సంగతి మళ్ళీ మాకు ఎందుకు చెప్తారనుకోవచ్చు. అయితే ఇప్పుడు ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకోబోతున్నారు. అంటే ఇంట్లో అన్నదమ్ములు ఇద్దరు వ్యవసాయం చేస్తున్నారు. అన్నదమ్ములు ఇద్దరు కూడా చెరుకు 2 లక్షల రూపాయలు రుణం తీసుకుని వ్యవసాయం చేస్తున్నారు. అయితే వాళ్ళిద్దరిని కూడా చెరుకు 2 లక్షల రూపాయలు అయితే ఎవరు, వాళ్ళిద్దరిని కూడా ఒక యూనిట్గా అంటే ఒకరికి మాత్రమే అందులో మంజూరు చేయడం జరిగింది. లేకపోతే ఇద్దరికి కలిపి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం అయితే జరిగింది. అయితే ఎప్పటి నుంచి తీసుకున్న వారికి ఈ యొక్క రైతు రుణమాఫీ చేస్తారంటే 2018 డిసెంబర్ 12, ఇది గుర్తుపెట్టుకోండి, 2018 సంవత్సరం డిసెంబర్ 12 నుంచి ఈ యొక్క 2023 డిసెంబర్ 9 వరకు ఎవరైతే ఈ యొక్క వ్యవసాయ నిమిత్తం 2 లక్షల వరకు రుణం తీసుకున్నారో 2 లక్షల వరకే వీరికైతే రుణమాఫీ చేయడం అయితే జరిగింది అనమాట. సో 2018 చివరి నుంచి 2023 చివరి వరకు మనకి ఎవరైతే ఈ 2 లక్షల వరకు, 2 లక్షల పైనే తీసుకోవచ్చు కొంతమంది, కానీ 2 లక్షలు మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. ఇంట్లో ముగ్గురు అన్నదమ్ములు ఉన్నా, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నా, ఇద్దరు రుణం తీసుకున్నా వారిని ఒక కుటుంబంగా తీసుకుని అయితే వారికైతే రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే ఎవరికైతే పథకాన్ని వర్తింప చేయట్లేదంటే ఎవరైతే కార్పొరేట్ ఉద్యోగస్తులు ఉన్నారో, రిటైర్డ్ ఉద్యోగస్తులు ఉన్నారో, ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్న వాళ్ళు ఉన్నారో, అలాగే కొంతమంది తక్కువ జీతానికి పనిచేసిన వారికి ఈ యొక్క ఏదైతే స్కేల్ దాటి ఉందో, అంటే గ్రామాల్లో 10,000, సిటీలో 12,000 దాటిన వారు ఎవరైతే ఉంటారో వారికి ఇవ్వాలని అయితే చూస్తూ ఉన్నారో, దాన్ని ఒక కేటగిరీకి అయితే తీసుకోవాలని అయితే చూస్తూ ఉన్నారు అనమాట. సో ఇది కొంతమందికి అయితే వర్తింపు చేస్తున్నారు. ఎవరైతే వ్యవసాయం ఆధారం ఉంటారో వాళ్ళే, అలాగే ఎవరైతే 5 ఎకరాల వరకు ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క 2 లక్షల రుణమాఫీ అనేది రావడం అయితే జరిగింది. ప్రస్తుతానికి మాత్రం ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని, ఎమ్మెల్యేలని, ఎక్స్ రిటైర్డ్ ఉంటారు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఈ యొక్క రుణమాఫీ పథకం నుంచి అయితే వారిని అయితే తొలగించడం అయితే జరుగుతూ ఉందన్నమాట. అయితే మనకి అర్హుల లిస్టు ఎప్పుడు వస్తుందంటే దీనికి సంబంధించి ఈరోజు మన యొక్క భట్టి విక్రమార్క గారు సో నల్గొండ జిల్లాలు తిరగడం జరిగింది. అనేక మందిని కలిసి విధి విధానాలు అడగడం, వారిని ఎలా చేస్తే మంచిది, ఎవరికి చేస్తే మంచిది అని అడగడం జరిగింది. సో అవన్నీ కూడా వారు అయితే తీసుకున్నారు. సో వారి దగ్గర నుంచి కూడా కొన్ని మెలకువలు తీసుకుని ఈ లిస్ట్ అయితే తయారు చేయడం జరిగింది. ఇది లిస్ట్ తయారు చేసిన తర్వాత మీకు గ్రామ సచివాలయాల్లో లేకపోతే మీకు పంచాయతీల్లో కానీ ఈ యొక్క బోర్డులో వీటైతే పెట్టడం అయితే జరిగింది. గవర్నమెంట్ ఇంకో గుడ్ న్యూస్ ఏం చెప్పిందంటే ఎవరైతే బంగారాన్ని వ్యవసాయ నిమిత్తం తాకట్టు పెడతారో వారికి కూడా ఆ బంగారం నిమిత్తం రుణాన్ని అయితే మాఫీ అయితే చేయబోతున్నారనమాట. సో మీ బంగారం మీ చేతులకైతే అయితే వస్తుంది. సో దాన్ని మీరు మీ సొంత అవసరాలు కాకుండా మీ పొలం పేపర్లు జత చేసి పెట్టినట్లయితే మాత్రమే మీ బంగారానికి మాత్రం ఈ యొక్క 2 లక్షల వరకు రుణమాఫీ అయితే చేయడం అయితే జరిగిద్దని ఇప్పుడే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో మనకి ఆగస్టు 15లోకి వస్తుంది కనుక మరలా ఆన్లైన్లో లిస్ట్ రాగానే ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది నేను మరలా చేస్తాను. మీరు మాత్రం ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you.